నమస్తే, ఏపీ జీరో వన్ న్యూస్కు స్వాగతం. ప్రస్తుతం మీరు చూస్తున్నది గుత్తిలోని సబ్ రిజిస్టర్ కార్యాలయం. ఈరోజు దస్తా విలే లేఖర్ల యొక్క పెన్ డౌన్ కార్యక్రమం కొనసాగడంతో ఈరోజు రిజిస్ట్రేషన్లు ప్రారంభం కాలేదు, బంద్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్నటువంటి పెన్ డౌన్లో భాగంగా రెండు పాయింట్ సున్నా అనేటువంటి ఒక టెక్నాలజీని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టడంతో వీరు దస్తాలేఖర్లు తయారు చేస్తున్నటువంటి విధానంలో మరి ఇంగ్లీష్ అక్షరాలు తెలుగుకు తర్జుమా కావడం లేదని, తద్వారా అనేక టెక్నికల్ సమస్యలు ఏర్పడుతున్నాయని దస్తావేజు లేఖర్లు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ మేరకు సాంకేతికంగా మార్పులు చేర్పులు చేయాలని వారు డిమాండ్ చేస్తున్నారు. ఏది ఏమైనా వీటిని ఉంచడం వల్ల ఇబ్బంది కలుగుతోందని పాత పద్ధతిని పునరుద్ధరించాలని వారు డిమాండ్ చేస్తున్నారు. మిగిలిన విషయాలు విందాం.
అన్నీ రావడం
సార్, ఈరోజు మరి దస్తా లేఖరులు పెన్ డౌన్ చేయడానికి కారణమేమి?
టూ పాయింట్ ఓ తీర కారణంగా వాళ్ళు పెన్ డౌన్ చేస్తున్నారు.
సార్
ఇంకోటి, కొన్ని సర్వే నెంబర్లు ఎక్కువ వల్ల అవి తీసుకోవడం లేదు.
సార్
అవి వాళ్ళకి మాది ఇది ఉంది, టెక్నికల్ ప్రాబ్లం ఉంది.
టెక్నికల్
ప్లస్ ఇష్యూ మేము మెసేజ్ పంపించినాము,
క్లారిఫై చేస్తాం.
సార్
దానిలో రెక్టిఫై అవుతుందని చెప్పారు.
సార్
ఇలా ఇంతవరకు రాలేదు.
sir
అవి పార్టీషన్ ఇప్పుడు ఫుల్ స్టాంప్ తీసుకున్నాను partition.
okay okay sir
దానివి
హక్కు విడుదల, పార్టీషను
హక్కు విడుదల కానీ పెట్టాము, చెప్పినాము.
సార్
అవి హాఫ్ షేర్ ఉంటే తీసే తీసుకుంటుంది, ఫుల్ షేర్ మీద తీసుకుంటుంది.
సార్
దానివల్ల కానీ పెట్టాము.
టెక్నికల్గా క్లియర్ చేయడానికి టైం పడుతుంది.
టెక్నికల్ టైం పడుతుంది.
సార్
అది ఈరోజు వాళ్ళు పెన్ డౌన్ చేస్తున్నారు కాబట్టి రిజిస్టర్ కల్లా రిజిస్టర్ చేయలేదు, ఆపినారు దస్తావేజు.
సార్ sir sir
అంతే.
అంతే.
అది.
okay sir.
అంతే, ఊరికే సింపుల్గా. టూ పాయింట్ జీరో గురించి కొంచెం చెప్తున్నా. దానికంటే ముఖ్యం దాని గురించి సమస్య.
ప్రభుత్వం వారు కొత్తగా పెట్టిన టూ పాయింట్ జీరో కొత్త సాఫ్ట్వేర్ వలన ప్రజలకు ఇబ్బంది కలిగే నష్టాలు, జరగబోయే రిజిస్టర్లు ఎంతవరకు సవరణలు వస్తాయో, ఎంతవరకు ఇదైతే తెలియడం లేదు మనకు. ఈ పద్ధతి వల్ల ప్రజలు ఎంతో నష్టపోతారు. మరియు ఈ కొత్త కొత్త సా ఈ కొత్త సాఫ్ట్వేర్ వల్ల కొత్త కొత్త డాక్యుమెంట్లు, అంటే పాత డాక్యుమెంట్లనే ఇంతవరకు సవరణలు కానీ, వీలునామాలు కానీ, రిలీజ్ డీట్లు కానీ, హక్కుల దస్తావేజులు కానీ, సారీ హక్కుల దస్తావేజులు కానీ, మళ్ళా మరియు సవరణ మన వీలు
మార్పుదల,
ఉపదల దస్తావేజులు అయితేనేమి ఇంతవరకు మన సాఫ్ట్వేరే మంజూరు చేయకుండా కా కాపాడలేదు.
మార్పుదల
కానీ ఇప్పుడు జరగబట్టి కూడా నెల పై నెలన్నర అవుతుంది దగ్గర దగ్గర. అయితే ఇంతవరకు సవరణ చేయలేదు ఇంతవరకు. ఈ సాఫ్ట్వేర్ వల్ల
ఎడిట్ చేసే విధానం.
ఆ, ఈ- మరి మరియు దీన్ని ఎడిట్ చేసి స- ఎడిట్ చేసే విధానం కూడా, తప్పు జరిగితే సవరణ చేసే విధానం కూడా లేకపోతుంది. కాబట్టి ప్రజలకు చాలా ఇబ్బందికరంగా ఉంది. మరియు మరియు లేఖర్లకు చాలా ఇబ్బందికరంగా ఉంది. ప్రజలకు నచ్చ చెప్పలేక, వారికి సరైన రీతిలో ఆ, న్యాయం చేయలేక, ఆ, వారికి సమాధానం చెప్పలేక చాలా సఫర్ అవుతున్నారు, లేఖర్లు సఫర్ అవుతున్నారు. మరియు దీని నుంచి ప్రభుత్వానికి, లేఖర్లు నష్టపడుతున్న ప్రభుత్వానికి ఏంటో ఇదేమో అర్థం కావడం లేదు. మా ప్రభుత్వం వారి లేఖర్లకు ఎలాంటి జీవిత జీతభత్యాలు మాకు ఇవ్వడం లేదు. పార్టీలు ఇచ్చిన డబ్బులతోనే మేము ఏ, ఒక మా మా జీవితాలను గడుపుకుంటున్నాము. దీనివల్ల ప్రభుత్వానికి ఎంత నష్టమో ఏమో ఇంతవరకు ఏమో అర్థం కావడం లేదు. ఈ కొత్త కొత్త సాఫ్ట్వేర్ వల్ల సబ్ రిజిస్టర్ ఆఫీసులో కూడా సరిగా సబ్ రిజిస్టర్ కూడా సరిగా దాన్ని అవగాహన లేక రిజిస్టర్ చేయలేకపోతున్నారు. కావున ఈ విధానాన్ని ఆ, రద్దుపరుచుకుని పాత విధానాన్ని మ- పెట్టవాలని కోరుతున్నాము. కావున దయచేసి మనమందరము ఐక్యతతో ఉండి, లే- లేఖ ఐక్యతతో ఉండి ఈరోజు మనము ఆ, పెళ్ళూరు కార్యక్రమం జరుపుకుంటున్నాము. మనం మాట్లాడుతున్నాం మాట్లాడాలా? సబ్ రిజిస్టర్ గారికి మా వినతి అందజేస్తున్నాం. కావున సబ్ రిజిస్టర్ గారు మాకు మద్దతు తెలుపుతూ ఈరోజు రిజిస్టర్ చే చేయకుండా ఉండగలని ప్రార్థిస్తున్నాం. విధానంపై విధాన విధానంపై మేము ఆ, పెండోలి కార్యక్రమం చేపడుతున్నాము. దీన్ని సబ్ రిజిస్టర్ గారు సహకరించగలరని కోరుతున్నాం.